అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మీ శ్రీనివాస్ అంగులూరి అంజనీదేవి గారు రచించినటువంటి జీవితం ఇలా కూడా ఉంటుందా ఆరో భాగంలోకి తీసుకెళ్తున్నారు. మరి వెళ్దాం ఆరో భాగంలోకి. ఇన్ని రోజులు నేవీ డ్రెస్లో బలమైన భుజాలతో ఆత్మవిశ్వాసంతో మెరుస్తున్న కళ్ళతో కనిపించే కొడుకు ఇప్పటికే చాలా మారిపోయి కనిపిస్తున్నాడు. అతను లోగన లోగడ అప్పుడప్పుడు నేవీలోంచి ఇంటికొచ్చి తిరిగి నేవీలోకి వెళ్తూ బస్సు ఎక్కుతున్నా దిగుతున్నా తారమ్మ గుండె సంతోషంతో పొంగుతూ ఉండేది. కంటి నిండా కొడుకునే చూసుకునేది. ఒక నావికుణ్ణి కన్నతల్లి అనుభూతి ఎలా ఉంటుందో ఆమె గొప్పగా అనుభవించేది. ఇక పూర్తిగా ఇక్కడికొస్తే నరేంద్ర అలా ఉంటాడా? ఇక్కడికొచ్చేస్తే నువ్వు ఇంకేం పని చేయగలవు నరేంద్ర? ఏదో ఒక పని అయితే ఉండాలిగా. తండ్రిగా ఆయనలో ఉన్న భయాన్ని ఆయన బయట పెట్టాడు శేషేంద్ర. బ్యాగ్ జిప్పు సరిగా పడకపోతే దాన్ని మళ్ళీ లాగి దానివైపే చూస్తూ, సౌమ్య కాస్త కోలుకున్నాక హైదరాబాద్ వెళ్ళి ఏదో ఒక పని చేసుకుంటానులే నాన్న, మన ఊరిలో అయితే ఉండను అన్నాడు నరేంద్ర. హైదరాబాద్ అనగానే తారమ్మ గుండె జల్లుమంది. హాస్పిటల్ వెయిటింగ్ హాల్లో ఈవెంట్ మేనేజర్ అంకిరెడ్డితో మాట్లాడిన మాటలు గుర్తొచ్చాయి. హైదరాబాద్ వెళితే తన కొడుకు కూడా మద్యం మాదక ద్రవ్యాలకు బానిసై చాలీ చాలని జీతంతో కడుపులు మార్చుకుంటూ ఫుట్పాత్, రైల్వే స్టేషన్లు, బ్రిడ్జిలు, ఫ్లైఓవర్ల కింద పడుకుంటాడేమో. పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళకే ఉద్యోగాలు దొరకటం లేదంటున్నారు. తన కొడుక్కి వెళ్ళగానే ఎవరిస్తారు ఉద్యోగం? ఉద్యోగం లేకుండా ఆ ఉలుకు పలుకు లేని దాన్ని వెంటబెట్టుకెళ్ళి ఏం చేస్తాడు? ఈవెంట్ మేనేజర్ అన్నట్టు వీళ్ళిద్దరూ కూడా చివరికి గుర్తు తెలియని మృతుల సంఖ్యలోకి చేరిపోతారా? వణికిపోయింది తారమ్మ. తన కొడుకు అలా ఎప్పటికీ కాకూడదు. వాడొక సైనికుడు, సైనికుడుగానే బ్రతకాలి, సైనికుడుగానే మరణించాలి. తను కూడా మామూలు తల్లిగా ఉండకూడదు. ఒక వీరుడిని కన్న తల్లిలా ఉండాలి, వీరుడిని తల్లిలాగే చావాలి. ఏదైనా బలంగా కావాలనుకున్నప్పుడు కొంత కోల్పోవాలి, కొంత రాజీ పడాలి. ఏదీ లేకుండా ఏదీ రాదు. బిడ్డలను అందరూ కంటారు. ఆ బిడ్డల్ని బాగా డబ్బు సంపాదించుకునే స్థాయికి ఎదిగేలా తీర్చిదిద్దుకుంటారు. అది అందరూ చేసే పనే. కానీ తన కొడుకు చేస్తున్న పనిలో డబ్బు కన్నా దేశ సేవ ఉంది, దేశభక్తి ఉంది. దేశం కోసం చావటానికైనా సిద్ధపడి బార్డర్లో గన్ను పట్టుకుని గస్తీ తిరుగుతాడు. ఇవి మామూలు వాళ్ళు చేసే పనులు కావు. అలాంటి కొడుకును నిర్వీర్యుణ్ణి చేసి దానికి తగిన పరిస్థితులు కల్పించి ఇప్పటికే చాలా పాపం చేసుకుంది. ఒక్క ఉదుటున కొడుకు దగ్గరికి వెళ్ళింది తారమ్మ.
బ్యాగ్ జిప్పు పట్టుకుని ఉన్న కొడుకు చేయి పట్టుకుని, నువ్వు వెళ్ళు నరేంద్ర, మళ్ళీ రావద్దు అంది. ఆమె గొంతు వణికింది. నేను వస్తానంటే రావద్దా అంటావేమ్మా, నీకు తెలియదులే, సౌమ్య కోసం నేను రావాలి, నాకు దేశం కన్నా నా భార్య ముఖ్యం అన్నాడు. నీ భార్య ఎక్కడికి పోతుందిరా, నేనున్నాను కదా అంది. ఇంకా ఆమె గొంతు వణుకుతూనే ఉంది. ఏదో తప్పు చేసి ఆ తప్పును సరిదిద్దుకోబోయేటప్పుడు కలిగే మార్పు అది. ఈ నమ్మకం ఒకప్పుడు ఉంది, కానీ ఇప్పుడు లేదమ్మా. నేను వెంటనే వచ్చేస్తాను, అక్కడ ఉండను. నేను వచ్చే వరకు సౌమ్యని వాళ్ళ అమ్మ చూసుకుంటారు, రాజుకు అలా చూసుకోమని చెప్పే వెళ్తాను అన్నాడు. వాళ్ళెవర్రా చూసుకోవటానికి? నా కోడల్ని వాళ్ళు చూసేదేంటి? నేను లేనా? మీ నాన్న లేడా? సౌమ్య హాస్పిటల్లో ఎన్ని రోజులుంటుందో అన్ని రోజులు నేను హాస్పిటల్లోనే ఉంటాను. నువ్వేం భయపడకు, తర్వాత మన ఇంటికి తీసుకోవచ్చు, కానీ తీసుకొచ్చుకుని జాగ్రత్తగా చూసుకుంటాం. నువ్వు వెళ్ళు, మళ్ళీ రాకు. వచ్చి నువ్వు ఇక్కడ చేసే పనులు కూడా ఏమీ లేవు అంది. అలా ఎందుకు అనుకోవాలమ్మా? వచ్చాక ఏదో పని వెతుక్కుంటాగా, పనులు చేసే వాళ్ళకి పనులు లేకపోవటం ఏంటి, ఏదో పని దొరుకుతుందిలే అన్నాడు. ఎంత చెప్పినా వినవేరా నువ్వు? కోడల్ని నేను చూసుకుంటానని చెప్తున్నాను కదా. సౌమ్య గురించి వాళ్ళ వాళ్ళకేం చెప్పకు, నేను చూసుకుంటాను అంటూ భరోసా ఇచ్చింది. వద్దులే అమ్మా. ఎందుకురా? ఎందుకంటే ఇక ముందు సౌమ్యకు జరగరాంది ఏమైనా జరిగితే దానికి కారణం నువ్వే అంటారు. అప్పుడు ఇక పోలీసులు కేసులు అనవసరంగా నువ్వు ఇరుక్కుంటావు. నీ వల్లనే సౌమ్య ఒకసారి సూసైడ్ చేసుకోవటం, మళ్ళీ బావిలో దూకటం జరిగిందన్న విషయం ఊరందరికీ తెలిసిపోయింది. అయినా ఎవరూ నోరెత్తలేదు. ఈసారి ఏం జరిగినా అందులో నీ తప్పేం లేకపోయినా నీ వల్లనే జరిగిందంటారు. ఈ రెండు సార్లు నీ మీదకి ఎవరూ రాలేదు, కానీ ఈసారి తప్పకుండా వస్తారు. మనం మన రక్షణ కూడా చూసుకోవాలి కదా. నిన్నెవరైనా ఏదైనా అన్నా ఏమైనా చేసినా నేను తట్టుకోలేను. ఉన్న బాధకు మరో బాధను ఎందుకు తోడు చేసుకోవాలి అన్నాడు నరేంద్ర. ఆమె ఒక్క క్షణం షాక్లోకి వెళ్ళింది. మన ఊరి వాళ్ళు మౌనంగా ఉండటం వల్ల ఏదీ బయటికి రావటం లేదు. అదే సౌమ్య తల్లిదండ్రులు ఏమాత్రం నోరు విప్పినా పోలీసులు వస్తారు, న్యూస్ రిపోర్టర్స్ వస్తారు. వాళ్ళు పోలీసుల దగ్గర వివరాలు సేకరించి టీవీ ఛానల్స్కి రిపోర్ట్స్ ఇస్తారు. అప్పుడు టీవీ ఛానల్స్ ఊరుకోవు, బ్రేకింగ్ న్యూస్ అంటూ స్క్రాలింగ్స్ వేస్తారు. దాన్ని అన్ని ఛానల్స్ టెలికాస్ట్ చేస్తాయి. నేను నేవీలో ఉండేవాడిని కాబట్టి నేషనల్ ఛానల్స్ కూడా న్యూస్ని కవర్ చేస్తాయి. ఇలాంటి సంఘటనలు జరిగిన దగ్గరికి మహిళా మండలి కార్యకర్తలు, సైకాలజిస్టులు కూడా వస్తూ ఉంటారు. నువ్వు వాళ్ళని తట్టుకోలేవు. ఇంట్లోనే కదా, కోడల్ని ఏమంటే ఏముందిలే అని నీలాంటి అత్తగారులు అనుకుంటే అనుకోవచ్చు, కానీ ఆ తర్వాత దాని పర్యవసానం ఘోరంగా ఉంటుందమ్మా. ఇదంతా ఎందుకు చెప్పు, నేను నా భార్యతో ఎటైనా వెళ్ళిపోతాను. అలా కాకుండా నేను నేవీలోనే ఉండి ఆమెను మీ దగ్గర ఉంచితే ఏం జరుగుతుందో చూస్తున్నాగా, దానివల్ల మీకు కష్టమే నాకు కష్టమే అన్నాడు నరేంద్ర. ఆమె కొడుకు వైపు చూడకుండా తల వాల్చిన తలవాల్చి నేలవైపు ఆలోచనగా చూస్తోంది. నరేంద్ర తల్లి వైపుకు తిరిగి, చూడమ్మా, అత్త కోడలు పులి మేకలా ఉండాలంటే ఒకే ఇంట్లో వీలు కాదు. సెంటిమెంట్స్ లేని చోట ఏ అనుబంధం నిలవదు. అనుబంధం లేని చోట మనుషులు మనుషుల్లా ప్రవర్తించలేరు. ఎప్పుడు చూసినా మాటకు మాట, దెబ్బకు దెబ్బ అన్నట్టే ఉంటారు. ఇక జీవించేది ఎప్పుడు? జీవించటం చేత కానప్పుడు ఎవరు గీసుకున్న గిరిలో వాళ్ళు ఉండటమే మంచిది. నా నిర్ణయానికి మీరు అడ్డు రావద్దు, నేను కూడా మీకు అడ్డుగా ఉండదలుచుకోలేదు అన్నాడు. అప్పుడు తలెత్తింది తారమ్మ. కన్న కొడుకు తల్లిదండ్రులకు అడ్డమా నరేంద్ర? ఏం మాట్లాడుతున్నావురా? కోడలికి నాకు పడని మాట నిజమే. ఎందుకంటే ఇన్నాళ్ళు నన్ను కోడలు అర్థం చేసుకోలేదో లేక నేను కోడల్ని అర్థం చేసుకోలేదో తెలియదు కానీ నేను చెప్పిన మాట అది విన్నా నాకు విననట్టే అనిపించేది. నా అహంకారం దెబ్బతినేది, కోపం వచ్చేది. ఆ కోపం మొత్తం ద్వేషంగా మారి ఊరికే తిట్టేదాన్ని. నిద్రలేచినా తిట్లతోనే, పడుకున్న తిట్లతోనే, ఎన్ని తిట్టినా నా అహం తృప్తి పడేది కాదు. ఏ తిట్టు తిడితే కోడలు సహించదో అదే తిట్టి నొప్పించేదాన్ని. తను బాధపడుతూ ఉంటే శాంతించేదాన్ని. కానీ ఈ స్థితిలో దాన్ని నేనేం అననరా. ప్రేమగా చూసుకుంటాను, నీకోసమైనా చూసుకుంటాను, నువ్వు సైన్యంలో ఉండటం కోసమైనా చూసుకుంటాను. ఒకప్పుడు సైన్యంలో నా బిడ్డ ఉన్నాడని ఎవరికీ చెప్పుకోలేదురా. ఎందుకంటే దాని విలువ నాకు అంతగా తెలియదు. ఇప్పుడు తెలిసిందిరా. పది మందికి చెప్పుకుని గర్వపడటం కోసమైనా, నేను తృప్తి పట్టం కోసమైనా నువ్వు అక్కడే ఉండు. నాకు తృప్తి కలిగించే పని, గర్వపడే పని నువ్వు చేస్తున్నప్పుడు నాకు నీ భార్యకు సేవ చేయటం పెద్ద పని కాదు, అవమానం అంతకన్నా కాదు. సంతోషంగా చేస్తాను నరేంద్ర, నువ్వు నన్ను నమ్ము. భగవంతుని దయ వల్ల కోడలికేం కాదు, తొందరగానే కోలుకుంటుంది అంది తారమ్మ. నరేంద్ర మాట్లాడలేదు. ఇప్పుడు నువ్వు సైన్యంలోకి నీ కోసమో నీ భార్య కోసమో వెళ్ళటం లేదు నాన్న, నా కోసం నా తృప్తి కోసమో వెళ్తున్నావు అనుకో. మొన్న వరకు నువ్వు కేవలం నా కొడుకువే అనుకునేదాన్ని. ఇప్పుడు నువ్వు నా కొడుకువు మాత్రమే కాదు, సైనికుడివి, యుద్ధ వీరుడివి, దేశం కోసం ప్రాణాలను సైతం పణంగా పెట్టగల ధీరుడివి. అలాంటప్పుడు నువ్వు కేవలం నీ భార్యకు సేవ చేసుకుంటూ ఉంటానంటే ఎందుకో నచ్చటం లేదురా. నిన్ను అలా చూడలేను. ఆ పని నేను చేస్తాను, నన్ను నమ్ము. ఇంతకన్నా నేనేం చెప్పలేను, చదువుకున్నదాన్ని కాదుగా అంది. ఆమెలో మార్పు వచ్చిన మాట వాస్తవమే, కానీ అది ఎన్నో ఏళ్లుగా ఎన్నో నెలలుగా వచ్చింది కాదు. కేవలం ఒక మాట, ఒక సందర్భం, ఒక పరిస్థితి, ఒక ప్రవర్తన, ఒక మనిషి అంటే ఆ ఈవెంట్ మేనేజర్ వల్లనే వచ్చింది. అది వచ్చాక ఆమె ఆలోచనలకు తెలివికి పదును పెట్టుకుంది. మంచి చెడుల వ్యత్యాసాలను గమనించుకుంది, జ్ఞానాన్ని పెంచుకుంది. ఇది మంచి మార్పే. కానీ ఇంత జరిగాక నరేంద్ర ఏం మనిషి, మళ్ళీ భార్యను తల్లి దగ్గరే వదిలెళ్ళాడు అని లోకం అంటుందేమో అన్న భీతి కూడా అతనిలో ఉంది. తల్లి అంటే నమ్మకం, భార్య అంటే ప్రేమ, దేశం అంటే భక్తి ఉంది. ఈ భక్తి కూడా అతనికి ఒక్క రోజులోనో ఒక్క క్షణంలోనో లేక ఎవరో చెప్తేనో వచ్చింది కాదు. అతను ఎనిమిదో తరగతి తెలుగు పుస్తకంలో ఆఖరి పేజీ దాటాక కవరు పేజీ లోపల భాగంలో ఉన్న భారత సైనిక దళం అన్న వాక్యం చదివినప్పటి నుంచి ఉంది. ఆ క్షణం నుంచి అతనికి ఆ వాక్యం మనసులో పడిపోయింది. అతను పెరిగే కొద్దీ అది బీజమై అంకురించింది. ఎలాగైనా సైనిక దళంలోకి వెళ్ళాలి అనుకున్నాడు. సతీష్ చంద్రను కూడా తనతో కలుపుకున్నాడు. సతీష్ చంద్ర మొదట్లో అంత ఆసక్తి చూపకపోయినా తర్వాత స్ట్రాంగ్ అయ్యాడు. అతను కూడా అత్యున్నతమైన జీవితం, ధైర్య సాహసాలు, గౌరవ మర్యాదలతో కూడిన పరిపూర్ణ జీవితం పొందాలని, లక్షల మందిలో ఒకడిగా, ఒక్కడే లక్ష మంది పెట్టుగా సమున్నతంగా ఎదగాలని తనను తాను మౌల్డ్ చేసుకున్నాడు. ఇద్దరు కలిసి ఒకేసారి వెళ్ళారు. సతీష్ చంద్ర మిలిటరీలోకి, నరేంద్ర నేవీలోకి. వెళ్లే ముందు అనుకోలేదు తన లైఫ్లోకి సౌమ్య అనే అమ్మాయి వస్తుందని, పరిస్థితులు ఇలా వికటిస్తాయని. ఇప్పుడు ఏం చేయాలన్నా ఒకవైపు దేశం, మరొక వైపు భార్య, ఇంకోవైపు తల్లి కనిపిస్తోంది. దేని వైపు మొగ్గు చూపినా ఒకదాన్ని మాత్రం తప్పకుండా పోగొట్టుకోవాల్సి వస్తుందని మనసులో అనుకున్నాడు నరేంద్ర. తారమ్మ అతను మాట్లాడకపోవడం చూసి, మనం భయపడే కొద్దీ అంత భయంగానే ఉంటుంది నరేంద్ర, ఒక్కసారి ధైర్యం తెచ్చుకో, నీ భార్యకేం కాదు, నువ్వు వెళ్ళి నీ డ్యూటీ చేసుకో అని అంది. ఏం నాన్న అన్నట్టు శేషేంద్ర వైపు చూశాడు నరేంద్ర. ఏం చెప్పను నరేంద్ర, మీ అమ్మ ఎలా చెప్తే అలా చేద్దాం అనిపిస్తోంది. తను చెప్పేది కూడా మనం వినాలి కదా. తప్పైతే చెప్పదు, మరీ అంత దుర్మార్గురాలు కూడా కాదు. కాకుంటే పరిస్థితులు అలా ఎదురు తిరిగాయి. పరిస్థితుల ప్రభావం వలనో లేక ఇంకేమో నాకు తెలియదు కానీ ఇక నుంచి మీ అమ్మ కోడలిలో నిన్ను చూసుకుని బతకాలని నిర్ణయించుకున్నట్టుగా అనిపిస్తోంది. లేకుంటే అది ఇంత పట్టు పట్టదు అన్నాడు శేషేంద్ర. బ్యాగుని బలంగా లేపి నరేంద్ర భుజానికి తగిలిస్తూ, నాకిక నుంచి కొడుకైనా కోడలైనా కూతురైనా సౌమ్యనే నరేంద్ర, నువ్వు ఆగకు, వెళ్ళు వెళ్ళు, మళ్ళీ రాకు. దేశం కోసం నువ్వేం చేయాల్సి వచ్చినా అది ఎంత ప్రమాదమైనా వెన్ను చూపకు, ఎదురు నిలు అంటూ బస్సు వరకు నరేంద్రను సాగనంపింది తారమ్మ. తారమ్మతో పాటు శేషేంద్ర కూడా ఉన్నాడు. నరేంద్ర బస్సులో కూర్చున్నాక తారమ్మ, శేషేంద్ర కిటికీ దగ్గరికి వచ్చి నిలబడ్డారు. బస్సు కదిలేంత వరకు ఆవు దూడ కోసం తాపత్రయపడ్డట్టు ఆ బస్సు చుట్టూ తిరిగారు. వాళ్ళు అలా తిరుగుతూ ఉంటే మనసంతా గుంజినట్టయింది నరేంద్రకి. ఎంతైనా వాళ్ళు తన తల్లిదండ్రులు, తనతో పాటు తన ఇష్టాలను తన అభీష్టాలను ప్రేమించేవాళ్ళు, అభిమానించేవాళ్ళు ఈ ప్రపంచంలో వాళ్ళిద్దరే. అందుకే తన మనసును అర్థం చేసుకుని తనను ముంబై పంపిస్తున్నారు అని అనుకున్నాడే గాని ఇంకోలా అనుకోలేకపోతున్నాడు. బస్ కదిలి ఒక కిలోమీటర్ ప్రయాణం చేశాక తన మొబైల్లోంచి అంకిరెడ్డి కాల్ చేశాడు. అంకిరెడ్డి మొబైల్ స్క్రీన్ మీద నరేంద్ర పేరు కనిపించగానే ఆన్ బటన్ నొక్కి, చెప్పు నరేంద్ర అన్నాడు. నేను ముంబై వెళ్తున్నాను అంకుల్, బస్సులో ఉన్నాను, ఇప్పుడు అప్పుడే రాను, అది చెబుదామనే మీకు కాల్ చేస్తున్నాను. మీరు అప్పుడప్పుడు వెళ్ళి సౌమ్యం చూస్తూ ఉండండి అంటూ తన తల్లిలో వచ్చిన మార్పుని, తన తల్లి తనకు చెప్పిన ధైర్యాన్ని అంకిరెడ్డితో పంచుకున్నాడు. ఆశ్చర్యపోయి విన్నాడు అంకిరెడ్డి, నమ్మలేకపోతున్నాడు. ఊరి మనిషిలాగా, మెట్ట మనిషిలా, మట్టి మనిషిలా, మహా గయ్యాళిలా ఉన్న తారమ్మలో ఇంత దేశభక్తా? ఇది నమ్మచ్చా ఏమో. అప్పుడప్పుడు సౌమ్య దగ్గరికి వెళ్తే గాని అసలు రహస్యం బయటికి రాదనుకున్నాడు. నేను తప్పకుండా సౌమ్య దగ్గరికి వెళ్తాను నరేంద్ర, నువ్వు ఉండట్లేదు కాబట్టి రోజుకొక్కసారైనా వెళ్ళి చూసొస్తాను. నువ్వు వెళ్ళగానే కాల్ చెయ్యి.
సతీష్ చంద్ర ఫోను కలవటం లేదు, నువ్వు వెళ్ళాక వాడికి కాల్ చేసి నాకు అర్జెంటుగా కాల్ చేయమని చెప్పు అన్నాడు. ఓకే అంకుల్ అన్నాడు నరేంద్ర. ఇక బస్సు వెళుతున్న ఏరియాలో సిగ్నల్స్ లేకపోవటంతో కాల్ కట్ అయింది. ఉదయాన్నే నిద్రలేచి ఎప్పట్లాగే వాకింగ్కి వెళ్ళాడు అంకిరెడ్డి. కాలేజీ ప్రాంగణంలో కారు దిగి గ్రౌండ్ వైపు నడుస్తుంటే మధ్యలోనే వాసుదేవ్, నాయక్, జాన్ కలిశారు. జాన్ వాళ్ళ దగ్గర ఎక్కువసేపు ఆగకుండా హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అని చెప్పి వాళ్ళకన్నా వేగంగా అడుగులు వేస్తూ గ్రౌండ్ వైపు వెళ్ళాడు. నాయక్ కూడా జాన్ని ఫాలో అయ్యాడు. ఇక మిగిలింది అంకిరెడ్డి, వాసుదేవ్. వాళ్ళిద్దరూ ఎంతో కాలం తర్వాత కలిసినట్టుగా మాట్లాడుకోవాల్సింది చాలా ఉందన్నట్టుగా నెమ్మదిగా నడుస్తున్నారు. అంకిరెడ్డి ముందుగా వాసుదేవ్తో, నరేంద్ర తెలుసుగా వాసు, మా అబ్బాయి ఫ్రెండు, అతనికి జీవితం మొదటి పరీక్ష చాలా క్రిటికల్దే పెట్టింది అన్నాడు. వాసుదేవ్ నవ్వి, మనిషి మానసికంగా శారీరకంగా దృఢంగా ఉండి మంచి ఆలోచనలు చేస్తూ ఉంటే జీవితం ఎన్ని పరీక్షలు పెట్టినా పాస్ అవుతూనే ఉంటాడు, ర్యాంకుల దిశగా వెళ్తూనే ఉంటాడు. నరేంద్ర గురించి నువ్వు అప్పుడప్పుడు చెప్తుంటే విన్నాను కదా. అదండి మరి తర్వాయి భాగం మనం రేపు విందాం. Thank you.